హలో నమస్తే ఫ్రెండ్స్. సౌదీలో తుమ్మ చెట్లు అయితే ఉన్నాయి. ఎక్కడ చూడు అసలు చెట్లే కనబడాయి. ఇక ఉన్న కన్నా అయితే తుమ్మ చెట్లు తప్ప వేరే చెట్లు అయితే కనబడతలేవు. ఇవన్నీ తుమ్మ చెట్లు, ముళ్ళ చెట్లు. మన ఇంటికాడ పెరుగుతాయి చూసిరా, సేమ్ అడ్డగోలు అవే చెట్లు. ఇవి చెట్లు పెరిగి పెరిగి ఇంకో ఈ రోడ్డు మీద దాకా వచ్చినాయి. ముచ్చట ఏంటంటే ఈ రోడ్డును బ్లాక్ చేసిర్రు అన్నట్టు. సో ఇక్కడ మన వర్క్ అయితే నడుస్తుంది. ఈ రోడ్డు బ్లాక్ చేసిర్రు, బాగా రోజులు రోడ్డు బ్లాక్ చేసి. ఇక మొత్తం పెరిగి పెరిగి రోడ్డు మీద దాకా వచ్చినాయి. ఇంత పెద్ద పెరిగినాయి అంటేనే ఇక ఇది బాగా రోజులు బ్లాక్ చేసి అయితే అర్థమవుతుంది. రోడ్డు మొత్తం తుమ్మ చెట్లే ఉన్నాయి. రోడ్డుకు మధ్యలో వేరే వేరే చెట్లు అయితే పెట్టారు, కానీ అన్నీ ఎండిపోయినాయి. రోడ్ అయితే యూజ్ చేస్తలేరు మొత్తానికి. మంచి రోడ్డు, పెద్ద రోడ్డు. పక్క పొంటి ఇంకొక రోడ్డు పడ్డది. సో అందుకని ఈ రోడ్డుని అయితే బంద్ చేసినట్టున్నారు. రోడ్డు మొత్తం బంద్ అయింది. ఇవన్నీ తుమ్మ చెట్లు, ముళ్ళ చెట్లు. కానీ మన ఇంటికాడ ఉన్నంత అయితే వీటికి లేవు, చిన్న చిన్న ముళ్ళే ఉన్నాయి. అసలు ముళ్ళు కూడా చక్కగా కనబడతలేవు వీళ్ళకు. ఎండలు అయితే విపరీతంగా ఎండలు కొడుతున్నాయి ఇక్కడ. ఇప్పటిదాకా నీడ గిన్నె కూర్చున్నాం. చెట్లు అయితే మొత్తం ఎండిపోయినాయి. అయినా కానీ గ్రేటే, సౌదీలో ఎంత పెద్ద చెట్లు నీళ్ళు లేక పెరుగుతున్నాయి అంటే ఈ తుమ్మ చెట్లకు నీళ్ళు అవసరం ఉండదు కదా దాదాపు. సో అందుకని మంచిగా పెరిగినాయి, ఎండిపోయినాయి. ఇప్పుడు ఎండాకాలం కదా. మళ్ళీ ఇవి రోడ్డు మీదనే. చూసారా, రోడ్ అయితే మొత్తం అంతా బాగా రోజులు రోడ్డు బంద్ చేసి మొత్తం రోడ్ల మీద చెట్లు అయితే పెరిగిపోయినాయి. పక్కనే మన సైట్ వర్క్ అయితే నడుస్తుంది అన్నట్టు. సో ఇటైతే వచ్చేసినాం. అక్కడ మన బండి ఉన్నది, ఆ బండిలోనే మనం అయితే రూమ్కి అయితే పోతాం. పెద్ద రోడ్ ఇది, హైవే రోడే కానీ స్టాప్ చేసారు. పక్క పొంటి ఇంకొక రోడ్ ఉన్నది, ఫ్లైఓవర్ కట్టిర్రు. సో అదే రీజన్ అయి ఉంటుంది. అక్కడ కనబడుతుంది అనుకుంటా మీకు ఫ్లైఓవర్. సో ఆ ఫ్లైఓవర్ నుంచి రోడ్డు డైవర్ట్ చేసినట్టున్నారు. అందుకని ఈ రోడ్ని అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే యూజ్ చేస్తలేరు. చూసారా ఎంత పెద్ద రోడ్డు.
రోడ్డు ఒకప్పుడు మంచి చెట్లు, గార్డెన్, డ్రిప్ పైపులు కూడా ఉన్నాయి. డ్రిప్ పైపులు వేసి గార్డెన్ లెక్క చేసినట్టున్నారు. ఇక బాగా రోజులు రోడ్డు బంద్ చేసి మొత్తం చెట్లన్నీ నిండిపోయినాయి. రోడ్ అంతా మొత్తం ఖతం అయిపోయింది. ఈ ఏరియాలో చెట్లు బాగానే పెరిగినాయి కానీ మొత్తం అన్ని తుమ్మ చెట్లే, పెద్ద పెద్ద తుమ్మ చెట్లే ఉన్నాయి మొత్తం అన్నీ. మన రోడ్డు బండ్లు దాటేందుకైతే, రోడ్డు నుంచి బండ్లు దాటేందుకైతే ఇంకో ఇట్లా మట్టి పోసినాం రోడ్డు మీద. సో మన ఎక్స్వేటర్లు కానీ వేరే బండ్లు నడుతున్నాయి. ఈ రోడ్ అయితే ఎట్లా బంద్ ఉన్నది కానీ రోడ్డు ఖరాబ్ అయితే కావద్దు కదా. ఇక్కడ మన సైడ్ వర్క్ అయితే నడుతుంది. ఇటు బండి రోడ్డు క్రాస్ చేస్తాం కానీ ఇట్లా రోడ్డు ఖరాబ్ కాకుండా ఉండేదానికి రోడ్డు మీద మట్టి పోసినాం. మట్టి పోసి దీని మీద రోడ్ అయితే అటు క్రాస్ చేస్తుంది. ఎందుకంటే లేకపోతే అది ఆ పట్టాలు ఉంటాయి కదా, ఆ బండి పట్టాలకు రోడ్ అయితే ఖరాబ్ అవుతుంది. రోడ్డు ప్రస్తుతానికైతే యూజ్ చేస్తలేరు కానీ ప్రాబ్లం అవుతుందని ఇట్లా రోడ్డు మీద మట్టి పోపించి రోడ్ అయితే క్రాస్ చేయించినాం అన్నట్టు. సో చెట్లు అయితే చూడుర్రి ఘోరంగా పెరిగినాయి ఇటు, అన్ని తుమ్మ చెట్లే. అక్కడ నడుస్తుంది మన సైడ్ వర్క్. అక్కడ పెద్ద పెద్ద పైప్ లైన్ ఉంది కదా, ఆ పైప్ లైన్ వర్క్ అయితే నడుస్తుంది ప్రస్తుతానికి. ఫస్ట్ ఏంటంటే ఈ టైర్లు తీసుకొచ్చినాం. టైర్లు తీసుకొచ్చి టైర్లు వేసి టైర్ల మీదకి వెళ్ళి రోడ్డు దాటిద్దామని అయితే ప్లాన్ చేసినాం అన్నట్టు. ఇక అవసరం లేదు, మట్టి పోద్దాం, ఎట్లా రోడ్డు యూజ్ చేస్తలేరు కదా అని ఆయనతో మట్టి పోపించారు. మట్టి పోపించి ఇప్పుడు ఇక మట్టి మీదకి రోడ్ అయితే క్రాస్ చేస్తున్నాం బండి. ఏదో ఇంకా వెరైటీ చెట్టు ఒకటి ఉన్నది ఇక్కడ.
బంగాళని మాట్లాడు, నేపాలని మాట్లాడు. पैसा काम करता है, अभी कैसे भेजता है पैसा, ये अच्छा लगता है, कब जाएगा, 15 साल हो गया। అందరు మాట్లాడుకో, నేను మాట్లాడితే ఏం లాభం? నేపాల్ అందరు మాట్లాడితే అర్థమవుతుంది.
నువ్వు మాట్లాడిన అర్థమవుతుంది కదా.
నేను మాట్లాడింది ఏంది, మన మాట మనకే. వాడు మాట్లాడమంటే వాడు ఎంత కష్టపడుతుండు, ఏం కథ, ఆడు మన పిల్లల గురించి ఎంత ఇబ్బంది పడుతున్నాడు వాడు చెప్తాడు. 15-16 ఏళ్ళు వస్తుంది.
అని కాళ్ళు యాంకర్ పోయినాయి చేసి చేసి.
మనమేమో కొంత మొన్న మొన్న వచ్చి మనం రూపాయి చూడకపోతున్నాం, వాడు చూసి చూసి కట్టుకున్నాం. నేపాలి బాయ్.
ఆ పిల్లలకి ఫోన్ చేస్తుండవు.
ఏ అది లైవ్ తెల్లవార.
నేపాల్ వాళ్ళ భార్యకు ఫోన్ చేస్తుండు, మాట్లాడుకోవాలి ముసలిదాంతో.
వీళ్ళు ముసలోళ్ళు అయిపోయారు కానీ ఏర్పడరు ఇలా.
ఆడు ముసలోళ్ళు చెట్ల కింద పందులు అని చెప్పు.
మనక్కడ వంట.
అంటే అంత చల్లగా ఉంటే అలా మరుగు చేసుకొని పండపు. బురకలు, కంజులు, కుందేళ్ళు, జింకలు, బుస్సులు.
మధ్యాహ్నం లైవ్లోకి వత్తలేరు బాగా మంది అసలు. ఎందుకు ఏమైంది? వారం మొత్తం డల్గా అయిపోయింది.
డల్లుగా ఉందా?
నేను నాకు అంత మంచి వీడియోస్ పెట్టినా కానీ మాఫీ ఫైదా.
అలా కూర్చున్నాడు.
ఒక్కలే చూస్తుర్రు. ఇదేం చెట్టు ఇది?
తుమ్మ చెట్టు.
కింది కింది సోపు చెట్టు, కింది సోపు చెట్టు,
తుమ్మ చెట్టు. గిది గిది గీ మన అది
సోప్ చెట్టు.
సోపు చెట్టు.
సోప్ సెట్ అంటే చూసిన సేమ్ అట్లే ఉన్నాయి.
ఇటుక వర్షం మస్తు సోకిందిగా పెట్టుకోమని అప్పుడు.
ఇంటి ముంగట వేస్తే మంచిగా వస్తుంది.
ఇది అదే.
లేకపోతే దాన్ని కట్ చేయాలి, కట్ చేస్తే సూపర్ ఉంటుంది.
ఇట్లా కొనలు ఓనియద్దు, లేవల్ కట్ చేయాలి.
కొనవాలి.
కత్తెర ఉంచుకోవాలి, మన అక్కడ దొరుకుతలేదు.
పార్కులలో పెడతారు కదా.
మంచిగా కట్ చేయాలి.
ఇప్పుడు అన్ని చెట్లు అయినా మన ఇండియాలో మంచి మంచి పార్కులు.
ఈ దిక్కుమాలిన చెట్లు, గీ చెట్లు ఇక్కడ చెట్లు తీసుకొచ్చి ఆడ పెట్టారు.
సర్కార్ తుమ్మలు ఇట్లా వచ్చినాయి ఇవి, ఏనంగా వచ్చినాయి ఇవి,
ఓ ఎప్పుడో పెట్టింది.
ఏ రకంగా వచ్చినాయి ఇవి చెట్లు ఇవి?
మన కూడా పెట్టింది.
నాకు ఏ రకంగా
అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి వచ్చిందంటే తుమ్మ చెట్టు.
గిన్ని గింజలు పట్టుకొస్తే అయిపోయి ఒక వారం వస్తే కదా. ఇప్పుడు ఆ కాయ కొట్టుకుపోయి కూడా మొలుతాయి. ఈ కొట్టేయరు,
చెట్లను కొట్టారు ఇక్కడ.
కొట్టరు.
కొట్టాలంటే పర్మిషన్ కావాలి మళ్ళీ.
ఇంక మన కొడతారు. ఇక్కడ చెట్ల కరువు అంటే ఇంకా చెట్లను కొడతారు ఇంకా.
ఇవి పెట్టినాయని ఇట్లా లైన్ ఈ తుమ్మలు పెట్టినాయి రోడ్ కొని
ఏవి ఏవి పెట్టినాయి? తుమ్మ చెట్లు ఇవన్నీ పెట్టినాయినా మన దగ్గర?
వాళ్ళకు తుమ్మ చెట్లు అని తెలియదు కానీ అట్లా అట్లా పెట్టింది చెట్లు అని పెట్టింది.
షోకీస్
తుమ్మ చెట్లు ఈ ముళ్ళు వస్తాయి
ఈ కంప అవన్నీ ఆపలేదు
కానీ ముళ్ళు లేవు అసలు.
వాళ్ళ దేవుడు ముళ్ళు లేవు.
లేవు.
ఇవి హైబ్రిడ్ అన్నట్టు, హైబ్రిడ్
మన అయితే నీ కాళ్ళు సెప్టిక్ అయిపోతుంది.
ఒక ఇంత ఇంత ఉంటాయి డబ్బులు డబ్బులు.
అన్నట్టు. ఓ చిన్న తెలుగు ఇట్టినంత మతం పడుతుంది.
ఒకటి వెహికల్ చుట్టూ పోయినా పొయ్యిల కట్టెలు కట్టలేదు, నలుగురు పట్టుకుని పోయినా కట్టెలకు.
ఇవి కట్టేదా అమ్మ
తుమ్మ కట్టలేక
మాకు పట్టం తుమ్మవనం. నలుగురం పోయినాం. పొద్దుగల పోయి 10 దాకా 9:30 దాకా కొట్టినాం.
కలవకుంటే
బండెడైనాయి. మళ్ళీ కళ్ళ తాగేసి మళ్ళీ పొద్దున మళ్ళీ కొట్టినాం. ట్రాక్టర్ అయినాయి. తెల్లరి ఆయన ట్రాక్టర్ తీసుకుపోయి వేసుకొని వచ్చినాం.
అదే కలవ.
ఎండాకాలం
కానీ మంచిగా మండుతాయి కదా కట్టెలు.
ఏ తీటి తీటి రెండు రెండు కట్టెలతో కూర పోయేది, రెండే చెక్కలతో.
ఏ దానికరా దానికరా వాడు వస్తుందండి. ఎవడో అది కొట్టింది కూడా మరి మనోడు రాడు.
మనోడు గిట్ల అదైతే
మనోడు రాడు, ఆడు కోటింగ్ వాడు.
మనోడు ఈనంగా వస్తాడు. కోటింగ్ వాళ్ళు అంతే.
చెప్పలేము, పోయే ముంగట ఒక రౌండ్ కొట్టినా కొడతారు ఆడు కూడా.
అత్తి ఈనంగా వస్తాడు ఆడు. అట్ట రాడు.
అత్తి రోడ్డు పైన వస్తాడు.
మన పని ఇటు కదా, ఇటు వస్తాడు.
అట్లా అత్త రావచ్చు. కోటింగ్ ఇట్ అయిపోతే రేపు ఇది చేయాలంటాడు అట్లా.
ఏది?
అది చేసుడే, రేపు చేసుడే దాన్ని మట్టి తీసి.
రేపు చేసుడే కోటింగ్ అయిపోతే.
మట్టి తీసి కోటింగ్ కాలేదు. అది ఏంటి ఆడ పేపర్ అంటే ఆడ కొట్టినట్టున్నారు కదా, కొట్టిండు అది.
కొట్టిరు కొట్టిరు కొట్టిండు.
కొట్టిండు, పోయింది బండి అటు వీకింది. ఆడికింది మళ్ళా కోటింగ్ బండి.
మనది కాదు బండి అది.
కోటింగ్ బస్ ఎక్కుతారు.
అది గంత మంది పెట్టుకొని నాకు మంది లేరు అంటారు.
ఏ బేకర్లో చూడగలరు పాకిస్తాన్.
అక్కడికి పోయి తోలుకరావాలి.
ఇప్పుడు ఆడ ఎందరు ఉన్నారు? ఇద్దరు ఒక్కడు.
ఇద్దరు రెండు పక్కన అందుకు
ఆంధ్ర ఆంధ్రుడు. అది ఆంధ్రుడు.
ఏడి ఆ బండ?
బండి బండి.
ఆడే దిగిండుగా.
ఆంధ్రుడు.
ఆడ దరిద్ర పోడాడు.
అయిపోయి కప్పల నీ చేతులు పడేదా.
సౌదీలో రోడ్డు పరిస్థితి అయితే ఎట్లున్నది. ఈ రోడ్డు మీద మనమే మట్టి పోసినాం. మనం మట్టి పోసి వెహికల్స్ అన్నీ ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి అయితే షిఫ్ట్ అయితే చేసినాం అన్నట్టు.
నేను ఇంగ్లీష్ వాడు అనుకున్నాను, మంచివాడు కాదు.
సైడ్ ఈ ఆడు ఆ రోడ్డు రోడ్ ఒక్కడు ఉన్నాడు.
5:15 అవుతుంది.
వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ముగ్గురు ఉన్నారు.
సౌదీ.